సాహో విత్తనం ఎలా వస్తుందో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. అన్న నేను మీ రైతు బిడ్డని. మనం tamota వచ్చేసి అయితే అర్ధ ఎకరా అయితే నాటామన్న. ఇది కొత్త విత్తనము, సాహో విత్తనం అన్న. ఇది ఎండాకాలం అయితే మంచి పంట అయితే వస్తుందంట అన్న. ఇది మన పొలంలో అయితే ఈ విధంగా అయితే ఉందన్న. మొత్తం పూత పింజ మీద అయితే ఉందన్న. ఇది మనం నాటి ముప్పై రోజులు అయితే అవుతుందన్న. ఇది పూత పింజ అయితే అవుతుంది. మన పట్టిలోకి అయితే తీగ దార అయితే వస్తుందన్న. ఇది మనకి tamota వచ్చేసి తీగ అయితే పారుతుందన్న పట్టిలోకి. మనకైతే మనకి పెద్దగా అయినప్పుడు అయితే ఈ విధంగా అయితే మనము గుంటకతో అయితే ఊబ అనేది అయితే ఎక్కించుకోవాలన్న. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడు చెట్టు అనేది అయితే కింద పడి ఇరిగిపోతుంది అన్న. ఇరిగిపోతుంది అని చెప్పేసి అయితే మనం ఈ రోజు ఈ రోజు అయితే మనము గుంటకతో అయితే గడ్డ అయితే ఎక్కియడం అయితే జరిగిందన్న. ఈ విధంగా మనము అయితే చిన్నగా చిన్నగా అయితే పడిపోక ముందర అయితే గుంటకైతే కొట్టుకోవాలన్న. ఎందుకంటే మనకి చెట్లు అనేది అయితే ఇరిగిపోతుంది అన్న. మనకి మనకు చెట్టు హైట్ అయిన తర్వాత అయితే మనము కాపాయికి అయితే మందు అయితే కొట్టుకోవాలన్న. కాపు ఎగరడానికి అయితే మందు కొట్టిన తర్వాత అన్న మనకి అలాగే అయితే కొన్ని రోజులు పోయిన తర్వాత మనకి కాపు సెట్టింగ్ అనేది అయితే డ్రాప్ అయితే అవుతుంటాయి అన్న. డ్రాప్ అంటే రాలిపోతుంటాయి అన్న. అలాంటి దానికైతే మనం మందు అయితే కొట్టుకోవాలన్న. అలాగే పచ్చదోమ, తెల్లదోమ, పురుగు, అలాగే కాయకి అనేది అయితే మచ్చ అయితే వస్తుంది. కాయ మీద అయితే పండు మాగినప్పుడు అయితే చిన్న చిలుక అనేది అయితే గుచ్చుతుంది. మనము టమోటాకు వచ్చేసి అయితే కాపు అయితే ఎక్కువ అయితే కాపు ఇవ్వాలంటే మనము కాపు సెట్టింగ్ అయితే ఎక్కువ అయితే కాపాడుకోవాలన్న. మనం కాపు సెట్టింగ్ అనేది అయితే మనం చాలా రాలిపోతుంటుంది అన్న. దానికి మందులు అయితే ఎక్కువ అయితే కొట్టుకోవాలి. కాపు సెట్టింగ్కి అయితే మనము రాలిపోకున్నట్లయితే మన కాపు అనేది అయితే ఎక్కువ అయితే నిలబడుతుంది. అలాగే కాయ అనేది అయితే ఎక్కువ అయితే కాస్తుంది అన్న. మనకు కాయ అయితే లావు కావడానికి అయితే మనము ఎక్కువ మందులు అయితే వాడాలి. అలాగే నీళ్ళు అనేది అయితే ఎక్కువ అయితే పెట్టుకోవాలన్న. ఆ టైంలో మనకు నీళ్ళు అనేది అయితే పెట్టుకుంటే చిన్నగా ఉన్నప్పుడు చెట్టు వేయాలన్నా మనకి గుంటకలు అయితే ఎక్కువ అయితే పాసుకొని సేద్యాలు చేయాలన్న. సేద్యాలు అయితే ఎక్కువ చేయడం వల్ల అయితే మనకి చెట్టు అనేది అయితే హైట్ అయితే అవుతుంది. అలాగే జెల్ అనేది అయితే పౌల్తం అయితే అవుతుంది అన్న మొక్క. మనకు కాయ ఊరినప్పుడు అయితే పచ్చ పురుగు అనేది అయితే కాయలను అయితే తింటూ ఉంటుంది అన్న. అలాగే అయితే కాయ అయితే మనకు పండు మాగినప్పుడు అయితే పండు మీద అనేది అయితే చిన్న మచ్చ అయితే రావడం, అలాగే చిన్నదైతే చిలుక లాంటివి కూర్చోటం, అలాంటి తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ కాయల మీద అయితే వాళ్ళ వాలినప్పుడు అయితే కాయ మీద అయితే చిన్న చిన్న అయితే మచ్చలు అయితే పడుతుంది. చిన్న పురుగు లాంటివి అంటే బిల్లు పురుగు టైప్ అనేది అయితే పడుతుందన్న. చాలా జాగ్రత్త అయితే ఉండాలన్న ట టమాటాకు వచ్చేసి అన్న. నేను ఇప్పటి వరకు అయితే టమోటాకి ఖర్చు పెట్టిందన్న నేను ఐదు ఎరువు మూటలు అనేది అయితే వేసిన అన్న మనకి టమోటాకి. ఎందుకంటే మనం ఎరువు వేస్తేనే అన్న చెట్టు అనేది అయితే బాగా లేసి వస్తుంది. అలాగే అయితే మూడు మాటలు అయితే స్ప్రే మందు అయితే చేసిన అన్న. కాపు మందుకి పురుగుకి అలాంటివి వాటికైతే వేసిన అన్న నేను. సాహో విత్తనం ఎలా వస్తుందో నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. Please support my channel. జై జవాన్, జై కిసాన్.